అప్పుడు వచ్చిపోయాను.
ఆ,
అంతకుముందు లక్ష రూపాయలు దాకా ఖర్చు పెట్టుకున్నాను. ఇంక వద్దని నేను చెప్పి వెనక్కి చేసి సాలించుకున్నాను.
ఆ,
మా అల్లుడు ఏం చేసినాడు, ఆడికి పోదాం రత్త, అయ్యగారికి అడిగి పోయి ప్రార్థన చేయించుకుని మళ్ళీ పోదువు బాగా వస్తుంది అని అన్నాడు.
ఆ, ఆ, ఆ,
నాలుగు సార్లు పోతే నాలుగు సార్లు ఫెయిల్ అని చెప్పినారు.
అన్న అమ్- అక్కడికి వెళ్ళేది ఫెయిల్ అయింది. ఈమె ఎక్కడ వెళ్తావు అసలు?
బెంగళూరు, మంగళూరు అక్కడ వెళ్ళినానా, ఏడికి వెళ్ళినా కానీ ఒకసారి పోతే నిమ్ముగానే అంటారు, ఒకసారి పోతే రక్తంలో పాల్ట్ కానీ నిమ్ముగా నేను అని రెండు మూడు చెప్పేసినాడు.
ఆ, ఆ, ఆ.
ఇంకెందుకని చెప్పి వద్దని వెనక్కి చేసిన లక్ష రూపాయలు దాకా ఖర్చు అయిపోయింది.
ఖర్చు అయిపోయింది.
మళ్ళీ మా అల్లుడు అయ్యగారికి అడిగి పోతాం రత్త, ప్రార్థన చేయించుకొని మళ్ళీ పోదు అన్నాడు.
ఉమ్, ఆ,
అడికొచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాను.
ఆ.
పోతున్నా కానీ ఏం లేకుండా అన్నీ నెగిటివ్గా వచ్చేసేసి.
అన్నీ నెగిటివ్ వచ్చేసినాయి. అ- అసలు హాస్పిటల్ ఏం జబ్బు అన్నారు నీకు?
రక్తం పాల్టు, నెమ్ము అవన్నీ చెప్పేశారు.
ఆ, ఆ, ఆ,
రెండు సార్లు పోతే రెండు సార్లు నెమ్ము అన్నారు. మూడోసారి పోతే ఇంకొక హాస్పిటల్కి పెట్టినారు.
ఆ,
ఆ హాస్పిటల్కి పోతే రక్తంలో పాజిటివ్ నెమ్ముగా నేను అన్నారు.
ఆ. అదే రక్తంలో ఫాల్ట్ అంటే ఏంటి అది?
ఏదో పాజిటివ్ అని చెప్తారు
హెచ్ హెచ్ఐవి. ఇప్పుడు ఎలాగొచ్చేసింది? నార్మల్ వచ్చేసింది.
నార్మల్.